Hello everyone, welcome to Rajesh Jakki channel. This is my second video on English classes. Thank you for watching my videos. If you are learning something from these classes, please like, comment, share and subscribe my channel. ఈ వీడియోలో కేవలం 1 వీక్లో మీరు ఇంగ్లీష్ మాట్లాడే ఒకే ఒక టిప్ చెబుతున్నాను. ఇది నేను చెప్పినట్లు మీరు ప్రాక్టీస్ చేస్తే, గత వీడియోలో ఇంగ్లీష్ నేర్చుకోవడానికి 3 టిప్స్ చెప్పాను. ఇప్పుడు నేను చెప్పబోయేది కేవలం ఒకే ఒక టిప్, అది ఇంగ్లీష్ మాట్లాడటానికి. మనం ఇంగ్లీష్ చక్కగా మాట్లాడాలి అంటే ప్రొనౌన్స్ని ఎలా ఉపయోగించాలో తెలియాలి. ప్రొనౌన్స్ అంటే నౌన్స్కి బదులుగా వాడేటువంటి పదాలు. ఐ నేను, వి మనము, యు నీవు లేక మీరు, దే వారు, హీ అతడు, షీ ఆమె, ఇట్ అది లేక ఇది. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఒక సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్ అనేది ఉంటుంది. సింపుల్గా subject plus verb plus object. ఇక్కడ సబ్జెక్ట్ ప్లేస్లో I, we, you, they, he, she, it మనం చూడగలం. వెర్బ్ ప్లేస్లో ఇవి మనం ప్రాక్టీస్ చేయడానికి కనీసం 50 వెర్బ్స్ని మనం కంఠస్థం చేసి ఉండాలి, వాటి ఫామ్స్ మొత్తం కూడా. ముఖ్యంగా వెర్బ్ ఫామ్స్లో form 1, form 2, verb 1, verb 2 అంటే base form and past simple, వీటిని ఖచ్చితంగా కంఠస్థం చేసి ఉండాలి. డైలీ కూడా లౌడ్గా మనం చదవాలి. ఉదాహరణ నేను చెప్తున్నాను, అలాగా అంటే కొన్ని వెబ్ ఫామ్స్ నేను చెప్తున్నాను, అట్లా మనం 50 ఫామ్స్ని కూడా గట్టిగా చదవాలి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, I eat, we eat, you eat, they eat, he eats, she eats, it eats. I drink, we drink, you drink, they drink, he drinks, she drinks, it drinks. I see, we see, you see, they see, he sees, she sees, it sees. I go, we go, you go, they go, he goes, she goes, it goes. I sleep, we sleep, you sleep, they sleep, he sleeps, she sleeps, it sleeps. I cut, we cut, you cut, they cut, he cuts, she cuts, it cuts.
I give, we give, you give, they give, he gives, she gives, it gives. I bring, we bring, you bring, they bring, he brings, she brings, it brings. I take, we take, you take, they take, he takes, she takes, it takes. ఈ విధముగా 50 వెబ్ ఫామ్స్ని చదవాలి ప్రతిరోజు కూడా. పాస్ట్ సింపుల్లో ఉన్న వెబ్ ఫామ్స్ని కూడా ఈ ప్రొనౌన్స్తో చదవాలి. 50. I ate, we ate, you ate, they ate, he ate, she ate, it ate. I drank, we drank, you drank, they drank, he drank, she drank, it drank. ఈ విధముగా ప్రతిరోజు ఈ 7 ప్రొనౌన్స్తో బేస్ ఫామ్ ఆఫ్ వెర్బ్ని, పాస్ట్ సింపుల్లో ఉన్న వెర్బ్ ఫామ్ని మీరు కనుక ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా 1 వీక్లో మీరు ఇంగ్లీష్ మాట్లాడతారు. నేను ఇక్కడ మీకు కేవలం 50, ఓన్లీ 50 వెర్బ్ ఫామ్స్ చూపిస్తున్నాను. మీకు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చినట్లయితే ఇంకొన్ని వెబ్స్ని మీరు కలెక్ట్ చేసుకొని వాటిని ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో మరొక టిప్స్తో మీ ముందుకు వస్తాను. Thank you. నేను ఇక్కడ మీకు కేవలం 50, ఓన్లీ 50 వెబ్ ఫామ్స్ చూపిస్తున్నాను. మీకు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చినట్లయితే ఇంకొన్ని వెబ్స్ని మీరు కలెక్ట్ చేసుకొని వాటిని ప్రాక్టీస్ చేయండి. మీరు కనుక ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా 1 వీక్లో మీరు ఇంగ్లీష్ మాట్లాడతారు. Thank you. మరొక కొత్త టిప్స్తో నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thank you all.